నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ astrologer and numerologist, gemologist, vastu consultant Tanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మేడం, మేము చాలా దుష్ట శక్తులతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం.
అవును.
నెగటివ్ ఎనర్జీస్ తో మా వల్ల కావట్లేదు.
అవును.
మేము తిరగనటువంటి మనుషులు లేరు, లేకపోతే మేము చేయనటువంటి పూజలు లేవు అని చెప్తూ ఉంటారు చాలా మంది.
అవునమ్మా.
బాధ అనిపిస్తుంది, అరే రే ఇన్ని లక్షలు ఖర్చు పెట్టేసుకున్నారు కానీ భగవంతుడు ఎందుకు ఇట్లా దారి చూపించలేదు అని బాధ అనిపిస్తుంది.
హ్మ్. అవును.
వాళ్ళు అసలు నమ్మరు ఇంకెవరిని, ఎంత టఫ్ అయిపోతారంటే వీళ్ళంతా ఇంతే, ప్రతి ఒక్కరిని ఒకే కోవకి తీసుకు కదా.
అవును. అవును. కరెక్ట్.
అయితే ఇట్లా డెఫినెట్ గా దుష్ట శక్తులతో బాధపడే వాళ్ళకి ఏదైనా ఆల్టర్నేటివ్ ఉందా?
ఉంటుందిమా. ఏందంటే మన తమిళనాడులో తిరువణ్ణామలైకి దగ్గర. ఓకే.
అరుణాచలంకి
అరుణాచలానికి దగ్గర. సో, చాలా మందులు అక్కడ వెళ్తూ ఉంటారు. అదే స్వామివారికి దగ్గర అనుకోండి. అక్కడ ఏమైతుందంటే సెంగం తాలూకుని ఒక ఏరియా. అందులో సేంతమంగళంని ఒక విలేజ్. అక్కడ మహాచండీ యాగం. ఇంతవరకు ఆ యాగంలో కలుసుకున్న వాళ్ళు నెక్స్ట్ యాగానికంతా అంటే నెక్స్ట్ ఇయర్‌కంతా చాలా పెద్ద పొజిషన్‌కి వచ్చేసారు. సో, అందులో చాలా మంది వీఐపీలు కూడా చూడండి. వాళ్ళు కూడా ఏమైందంటే స్టార్టింగ్‌లో ఎన్నో స్ట్రగుల్స్‌లో ఉన్నవాళ్ళు అసలు ఈ యాగం చేసి దాంట్లో యాగంలో కలుసుకున్న తర్వాత చాలా మంచిగా అయ్యారు. తప్పకుండా అక్కడ వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తారు చూడండి. అంటే ఇది వచ్చి ఏందంటే మహాచండీ యాగం జరుగుతుంది.
మహాచండీ యాగం జరుగుతుంది. ఇప్పుడు ఏమైనా జరగబోతుందా మరి కొద్ది రోజుల్లో?
ఆ! ఇప్పుడు ఈ మ అంటే మనకొచ్చి ఆగస్ట్ టెన్త్, లెవెన్త్.
ఓ, శ్రావణ మాసంలో.
అవును. అసలు చాలా పెద్దగా చేస్తున్నారు. ఎవరైనా కానీ చాలా మందులు కష్టపడేవాళ్ళు అసలు ఇట్లా దుష్టశక్తి లేదు, చేతబడి ఎఫెక్టు ఆహ్, వేరే మాకు అన్ని పనులు అసలు ఏదన్నా కానీ కార్య విఘ్నం అయితుంది. అసలు ఏది సెట్ అవ్వట్లేదు అని చెప్పే వాళ్ళందరూ కూడా వాళ్ళు ఆ యాగంలో కలుసుకోవచ్చు.
ఓకే
సో, అక్కడ మీకు వెళ్ళడానికి ఒకవేళ ఆహ్, దారి అసలు ఎట్లా ఆ లొకేషన్ కావాలంటే మన ఆఫీస్ నంబర్స్ కాల్ చేస్తే తప్పకుండా ఇస్తారు.
ఓకే, తనుష్క మేడం నంబర్కి కనుక మీరు కాల్ చేస్తే ఒకవేళ వెళ్ళాలి తిరువన్నామలై దగ్గర, ఒకవేళ అదే సమయానికి మీరు తిరువన్నామలై దగ్గర ఉంటే చక్కగా వెళ్ళొచ్చు.
ఆ! వెళ్ళొచ్చు.
ఎంత దూరం అండి తిరువన్నామలై నుంచి అక్కడికి?
అక్కడ చాలా దగ్గరమ్మా.
చాలా దగ్గర.
సెంగం తాలూక్. ఆ! అవును. మన ఆ!
సెంగం తాలూకా ఆ ప్రాంతం.
అవును.
సో ఒక్కసారి మేడం నెంబర్కి కాల్ చేస్తే ఆ లొకేషన్ డీటెయిల్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది.
అవ్
రైట్.
అవునమ్మా. అవును. చాలా మందిలో ఏందంటే ఇప్పుడు అరుణాచలం వెళ్తూ ఉంటారు. అరుణాచలంలో ఏం మనకు అసలు ఎట్లానంటే ఆ ఎనిమిది మీకు తెలుసు కదా! అసలు మనకు వాస్తు దోషం ఉన్నా కూడా పోతది. అష్ట లింగాలు ఉంటది ఉంటాయి కదా!
లింగాలే దర్శనం.
సో, అష్ట దిక్కులుని లింగాలు ఉంటుంది.
అవును అవును.
ఇప్పుడు ఆయన దగ్గర ఉంచి అక్కడ కూడా చాలా దగ్గర అయితదనమాట. ఎందుకంటే ఆ వైబ్రేషన్ అనేది ఆ చుట్టుపక్కల ఉన్న ఏరియా ఫుల్లు ఉంటది.
అవును
అరుణాచలం వెళ్ళిన వాళ్ళు ఇంతవరకు ఎప్పుడు అందరూ లైఫ్‌లో మంచిగా అయ్యామనే చెప్తూ ఉంటారు.
అవును
చాలా మంది పౌర్ణమికి వెళ్తూ ఉంటారు.
అవును అవును, గిరి ప్రదక్షిణ.
గిరివలం వెళ్తారు తెలుసు కదా!
ఆ! అది వెళ్తూ ఉంటారు. అయితే ఈ స్వామి వారికి దగ్గరనేదో ఉంటుందన్నమాట. బట్ అక్కడ వచ్చిన వాళ్ళు చూసారంటే నార్మల్‌గా ఏం లేని పొజిషన్‌లో ఉన్న వాళ్ళు ఈ రోజు ఆ మహాచండీ యాగంలో కలుసుకొని వాళ్ళే మీరన్నట్టుగా డొనేషన్స్ చాలా ఇచ్చున్నారు. అంత మంచిగా అయ్యారన్నమాట. అంటే ఆహ్, ఆ మహాచండీ యాగాన్ని ఎందుకంటే ఆహ్, జ- జరిపిస్తున్నారు. వీళ్ళు ఇంత ఒకసారి పూజలో కలుసుకున్నప్పుడే మనకింత ఫలితం ఉండింది కదా! సో, మనమే కూడా ఫలితం ఉంటుంది.
జస్ట్ వెళ్ళి దర్శనం చేసుకుంటేనే ఫలితం ఉంటుంది. ఓకే.
అవును.
సో మళ్ళీ అందులోనే ఆ పూజలో పార్టిసిపేట్ చేయడం అంటే ఏదైనా డబ్బులు కట్టి పార్టిసిపేట్ చేయడం, దర్శనం మాత్రమే చెప్తున్నారా?
అవును. డబ్బులు అట్లనేసి ఏమి పెద్దగా ఆశించ దర్శనం అంతే. దర్శనమే. అవును. వెళ్ళేవాళ్ళు ఆ!
అద్భుతం కదా.
అవును. డబ్బులనేది ఏం లేదు. వాళ్ళ ఇష్టం అది. వాళ్ళకొకవేళ ఆ చండీ యాగంలో ఏదైనా వాళ్ళ ఇష్టంతోనే వాళ్ళు జస్ట్ వాళ్ళు ఇవ్వాలని అనుకుంటే అది వాళ్ళ ఇష్టం అది.
ఆ అదేమి రూల్ లేదు, ఏమంటే మీరు ఇంత కట్టాలి ఏం లేదు.
అసలు రూలేం లేదు. ఏం లేదు.
ఏదైనా ద్రవ్యానికి మీరు ఏమైనా ఓ యాభై రూపాయలు ఇస్తాం అనుకుంటున్నా ఇవ్వచ్చు.
ఆ! వాళ్ళ ఇష్టం అది. ఎందుకంటే ఈసారి వీళ్ళు మొక్కునొచ్చారంటే నెక్స్ట్ ఇయర్ ఆ మహాచండీ యాగానికి తప్పకుండా వెళ్తారు.
వెళ్తారు.
<chuckles> అప్పుడు వాళ్ళు డబ్బులు వాళ్ళు జరుగుతూ ఉంటుంది.
ఓ ప్రతి సంవత్సరం జరుగుతుందా?
సో, వాళ్ళేందంటే మంచిగా అయిపోయిన తర్వాత ఆ యాగానికి తప్పకుండా నేను వెళ్తాను.
ఓకే.
ఎందుకంటే ఈ రోజు మంచి పొజిషన్‌కొచ్చాను. ఈ యాగంలో కలుసుకున్న దాని వల్లని తప్పకుండా వాళ్ళు చెప్తారు. అలానే అప్పుడు వెళ్ళినప్పుడు వాళ్ళ ఇష్టం అది. నెక్స్ట్ ఇయర్ ఇచ్చుకోవాలని అనుకునే వాళ్ళు కూడా.
రైట్.
ఎందుకంటే ఈ యాగం అనేది అందరూ లోక లోకంలో ఉన్న జనులందరూ మంచిగా ఉండాలని మహాచండీ యాగం జరిపిస్తున్నారు.
చేస్తాం. ఎట్లాంటి అంటే కమర్షియల్ ఆస్పెక్ట్ ఏం లేదు ఇందులో, అందరూ బాగుండాలి, లోకహితం కోసం చేస్తున్నారు.
అట్లంతా ఏం లేదు. అవును. అవును.
అద్భుతం అండి.
వాళ్ళు వాళ్ళ ఇష్టంతోనే ఇచ్చేవాళ్ళు. ఒక మేడం కూడా ఆమె టెన్ లాక్స్ డొనేట్ చేసింది. అసలు లాస్ట్ ఇయర్ కూడా అంట. అసలు చెప్పాలంటే అసలు చూడండి ఆమె అవును.
అయ్ బాబోయ్, పది లక్షలు.
అంటే అప్పుడు ఎందుకు ఇంత ఖర్చు పెట్టి ఆమె ఇస్తుందంటే అసలు ఆహ్, అక్కడ చేసిన ఆ యాగం వల్ల చాలా మంచి ఫలితం పొందారు. అంటే ఆ యాగం తర్వాత వాళ్ళ బిజినెస్ చాలా డెవలప్ అయింది. చాలా మంచి పొజిషన్‌కొచ్చారు. ఆ మాట కూడా ఆమెనే అసలు చెప్తారు చూడండి. ఎందుకంటే ఈ పూజలప్పుడు చాలా మంది వీఐపీలు కూడా వస్తారు. సో, వెళ్ళినప్పుడు వాళ్ళకు జరిగిన పాస్ట్ ఎక్స్‌పీరియన్స్ ఏందని కూడా చెప్తారు. అలానే మన క్లయింట్లు ఎంతమందిలో ఇక్కడ తెలుగుదే <chuckles> మనం చెప్పాలంటే తెలుగుదేశంలో ఉన్న ఎంతమందిలో ఉంటారు.
అవును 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 అవును.
వీళ్ళందరూ కూడా అక్కడ వెళ్తే తప్పకుండా వీళ్ళకి కూడా మంచి జరుగుతది.
దర్శనం మాత్రమే చేసుకోమని చెప్తున్నారు.
అంతే.
ఎటువంటి ఇందులో ఇంత కట్టకాలి, ఇంత చెయ్యాలి, అది ఇది అని ఏం లేదు.
ఏం లేదు.
ఆల్రెడీ తిరిగి తిరిగి అలసిపోయామండి, ఇంత మేము పే చేసేసాము, అంత చేసేసాము, అలసిపోయాం అనుకునే వాళ్ళు ఒక్కసారి మహాచండి అని అంటే అసలు కలియుగంలో చండి వినాయకుడు వీళ్ళిద్దరినే పూజించాలి అనేది మనందరికీ తెలిసింది.
యాహ్! ఎంత పెద్ద అవును. అవును.
సో అమ్మవారికి చాలా విశేషంగా జరుగుతుంది కాబట్టి ఒక్కసారి వెళ్ళి దర్శనం చేసుకోండి.
అవును.
మరి ఎక్కడికి వెళ్ళాలి అని అనుకుంటే కనుక ఖచ్చితంగా మేడం నంబర్కి కాల్ చేయండి. లొకేషన్ డీటెయిల్స్ అన్ని ఖచ్చితంగా ఎవరైతే కాల్ చేస్తారో అందరికీ అందివ్వడం జరుగుతుంది. ఆగస్ట్ పది పదకొండో తారీఖుల్లో జరుగుతుంది కాబట్టి ఇప్పటి నుంచే మీరు ప్లాన్ చేసుకోవచ్చు ఒకవేళ వెళ్ళాలనుకుంటే.
అవును. వెళ్ళాలనుకుంటే.
అద్భుతం. సో అరుణాచలానికి అత్యంత సమీపంలో ఉంది. అసలు అరుణాచలం మొత్తం మా తెలుగు వాళ్ళ డామినేషన్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఎంత మంది వెళ్తున్నారు.
<laughs> అసలు నిజంగా.
కదా!
నేను కూడా వెళ్ళాను.
ఆ!
అయితే అరుణాచలం గిరివలం ఫస్ట్ టైమ్ నేను అసలు ప్రదక్షిణం చేసుకుంటూ వచ్చాను. సెకండ్ టైమ్ కార్‌లోనే తిరిగేసి వచ్చేసా.
<laughs>
కానీ కూడా దానికి ఎంత ఫలితం తెలుసా అండి.
ఆ! ఆ!
భక్తితో ఒక ఐదు నిమిషాలు మొక్కినా చాలు అని చెప్పాను కదా!
ఆ! ఆ! ఆ!
సేమ్ అంతే.
ఆ!
అయితే ఆహ్, రెండు సార్లు వెళ్ళాను.
హ్మ్.
కానీ దానికే అంత రిజల్ట్ వచ్చింది.
హ్మ్.
స్వామి వారికి వెళ్లి దర్శనం చేసుకున్న తర్వాత.
అమ్మో! చాలా పవర్‌ఫుల్ అరుణ.
మీరెళ్లారు కదా!
అయ్య బాబోయ్! <chuckles> నేను ప్రతి ఇంచుమించు ప్రతి ఏడాది ఆ ఈశ్వరుడు అనుగ్రహిస్తున్నాడు, వెళ్తున్నాము.
<laughs> అవును. హ్మ్.
బిడ్డని ఆహ్, బిడ్డ పుట్టటం నా మా పాప పుట్టిన దగ్గర నుంచి కూడా అప్పటి నుంచి కూడా దండం పెట్టుకోవటం.
ఆ! వెళ్తున్నారు.
ఆ! అసలు మా పాప కూడా గిరి ప్రదక్షిణ <chuckles> అంటే చేస్తుందంటే కొంచెం కొంచెం నడుస్తుంది, మళ్ళీ ఎత్తుకోవడం అట్లా అన్నమాట.
ఆహా! చేస్తది. కొంచెం. అంతే. అంతే.
పసిపిల్ల కదా!
చిన్న పి అవును.
నాకైతే చాలా పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ ఉంది.
అవునండి.
నాకు చాలా ఇష్టం కూడా. అక్కడ సెటిల్ అయితే బాగుంటుంది అనిపిస్తుంది.
అయితే అవును. అక్కడికి వెళ్లి వచ్చిన దాని వల్ల మీరు కూడా సొంత గ్రహయోగం అంటే ఇల్లు <chuckles> కొన్నారు.
హ్మ్. ఆహా! ఇల్లు కూడా వచ్చింది.
అవును.
స్వామి అనుగ్రహమే అది.
నిజమది. అవును.
<chuckles>
అంటే అప్పట్లో రజనీకాంత్ కూడా ఏందంటే ఆయన వెళ్ళిన తర్వాతదా అది ఇంకా జనులకి అర్థమైంది అసలు.
హ్మ్. అవును. అవును. అవును.
ఎందుకంటే తను చాలా డెవలప్ అయ్యారు.
అవును.
అరుణాచలం మూవీ తీశారు కదా!
తను డెవలప్ అయ్యారు. ఆ! అరుణాచలం సినిమా తీశారు. తను డెవలప్ అయ్యారు.
అస్సలు.
ఆయన కూడా అక్కడ రోడ్లు వేయించటము చాలా చేశారు.
హ్మ్. చేశారు. చేశారు. అసలు. హ్మ్.
సైలెంట్ గా వెళ్ళి ప్రదక్షిణ చేసి వచ్చేస్తారట, ఎవరికి తెలియకుండా.
వచ్చేస్తారు. అవును. కానీ నిజంగా ఆయన చేసిన తర్వాతనే ఏమైందంటే ఇంకా జనులు రావడం స్టార్ట్ చేశారు.
<chuckles> అవును. అవును.
ఎక్కువ మంచిగా అయ్యారు అందరూ.
అవునవును.
ఓకే.
అరుణాచలం మహిమ అటువంటిది. అందరూ వెళ్తున్నారు, తెలుసుకుంటున్నారు అరుణాచలం గురించి.
అవును. అవును.
చాలా చాలా సంతోషం. అయితే కొంతమంది మేడం, ఇది సందర్భం కాబట్టి అడుగుతున్నా, ఆ కొంతమంది ప్ర మన ప్రవచనకారులు చాగంటి కోటేశ్వరరావు గారు కానీ వీళ్ళందరూ చెప్పటం కూడా దానివల్ల కూడా బాగా పెరిగింది అక్కడ, జనాలు రావడం అనేది పెరిగింది.
అవును. అవును. అవును.
కొంతమంది మాత్రం తెగ ఫీల్ అయిపోతున్నారు, వీళ్ళందరూ చెప్పడం వల్ల అక్కడ ఫుల్ జనాలు వచ్చేస్తున్నారు, ఫుల్ బిజీ అయిపోయింది, కమర్షియల్ అయిపోయింది అని అక్కడ ఉన్న వాళ్ళు ఫీల్ అవుతున్నారట.
హ్మ్. ఓహ్!
దీన్ని ఎట్లా చూడొచ్చు?
<chuckles> అట్లా కాదు. యాక్చువల్‌గా ఏందంటే జనులకు మంచి జరగాలని అందరూ చెప్తూ ఉంటారు.
<laughs>
ఇప్పుడు కొంతమందికి అరుణాచలం అంటేనే తెలవకుండా వాళ్ళు కూడా ఉంటారు.
కరెక్ట్.
సో, వాళ్ళకి తెలియాలి అంటే కొన్ని విషయాలు మేము చెప్తేనే తప్పకుండా తెలుస్తాయి కదా!
కరెక్ట్. కరెక్ట్.
అందుకని. సో, వీళ్ళేందంటే అక్కడ కమర్షియల్ కాదు. అక్కడేందంటే దేవుడు దర్శనం చేసుకోవడానికి అసలు అంటే ఎక్కువ జనుల వల్ల చేసుకోలేకుండా పోతారని ఉంటది.
మరి అందరికీ కావాలి కదా స్వామి.
కానీ ఆ కొండనే స్వామి గదా!
ఆ కొండ అవును.
ఏది ఆహ్, ఆ! అంత జస్ట్ ఒక్కసారి తిరిగి నడిచి వచ్చేది అది మనకు అంత టైమ్ తీసుకుంటే ఓకే.
<chuckles>
నేను త్రీ అవర్సో, ఫోర్ అవర్స్ కూడా పడతది లేదు అనలే.
అవును. అవును.
కానీ ఆ కొండని దర్శనం చేసుకుంటేనే చాలు. మీరు లోపల వెళ్లి శివలింగం అంటే ఆయన కొండనే కొండ రూపంలోనే ఉన్నాడాయన.
ఎగ్జాక్ట్లీ. మరకత మణి <chuckles> ఆయన అక్కడ ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి.
ఆయన. <laughs>
ఒకవేళ మేము ఇబ్బందులు భరించలేకపోతున్నాం అంటే ఒక్కసారి వెళ్ళి దర్శనం చేసుకోండి. ఆ హోమం ఒక్కసారి చూసిన, ఆ మంత్రాలు విన్నా మనకు వచ్చేటటువంటి పవర్ అది ఎవరికి వాళ్ళు అనుభవించాలి తప్ప మనం చెప్పలేం, మాటలతో చెప్పలేం.
అవును.
కాబట్టి ఖచ్చితంగా వెళ్ళే ప్రయత్నం చేయండి.
హుహు.
మంచి విషయాన్ని తెలియజేశారు madam. Thank you so very much.
okay.
నమస్తే.
నమస్తే అమ్మ.